అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకూడదని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు పునరుత్థానపు రోజు 11వ తారీఖు జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ రోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్తను చూస్తున్నట్లయితే మరి కీర్తనల గ్రంథము 29వ అధ్యాయం 2వ వచనం, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావము ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడు. కాబట్టి దేవుని వాక్యాన్ని చూసినట్లయితే ఈ పునరుత్థానపు రోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, ప్రతిష్ఠితములగు ఆభరణము ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి అని దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నాం. సో ఈరోజు మనం చూడబడినటువంటి మాట చూసినట్లయితే ప్రతిష్ఠితములగు ఆభరణం ధరించుకుని ఆయన ఎదుట మనం సాగిలపడాలి. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ప్రతిష్ఠితమైనటువంటి ఆభరణములు అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి, కొన్ని సంబంధించినవి ఉంటూ వచ్చింది. ప్రతిష్ఠితమైనవి కొన్ని ఏంటంటే, కొన్నే చెప్తానంటే చాలా ఉన్నాయి. ప్రతిష్ఠించబడినటువంటి ఆభరణములు ఒక క్రైస్తవుడుగా, ఒక దేవుని బిడ్డగా మనం ధరించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు చూసే వస్తువులు ఎలా ఉన్నాయో వాటి వలె మనం కూడా క్రీస్తుని ధరించుకున్న వారమై దేవుని సన్నిధిలో ప్రతిష్ఠితములగు ఆభరణం వాళ్ళు ధరించుకున్న వారమై ఆయన ఎదుట సాగిలపడి ఆయన ఆరాధించేవారు ఉన్నారు. సో మొట్టమొదటి మాటను చూసినట్లయితే రండి, జకరియా గ్రంథము 14వ అధ్యాయం. జకరియా గ్రంథము 14వ అధ్యాయము మనం చూసినట్లయితే 20వ వచనం. ఆ దినమున గుర్రముల యొక్క కళ్ళెముల మీద యెహోవాకు ప్రతిష్ఠితము అను మాట వ్రాయబడెను. యెహోవా మందిరంలో ఉన్న పాత్రలు బలిపీఠము ఎదుటనున్న పళ్ళెము వలె ప్రతిష్ఠితములుగా ఎంచబడు. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే మొదటి కోణాన్ని చూస్తున్నాం, ప్రతిష్ఠితమైనవి ఏవి? దేవుని ఎదుట ఇక్కడ రాయబడిన మాట ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకొని మీరు ఆయన ఎదుట సాగిలపడమంటాడు. అసలు ప్రతిష్ఠితమైనవి ఏవి అని అంటే చాలా ఉండి దాంట్లో ఈరోజు మన జ్ఞానమునకు అవసరమైన రీతిలో, మనకు అవసరమైన రీతిలో ప్రభు బయలుపరిచిన వాటిలో ఒక 5 విషయాలు చూద్దాం. దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 20 వచనం రాయబడుతూ వచ్చింది. ఆ దినమున గుర్రముల యొక్క కళ్ళెముల మీద, అంటే ఇక్కడ కళ్ళెముల మీద అంటే వ్యాఖ్యానములు ఏమైనా రాయబడుతూ వచ్చిందంటే ప్రేమ దేవుని బిడ్డలారా, గుర్రముల యొక్క కట్టినటువంటి గంటలు ఏమైనా రాయబడుతుంది, గంటలు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసింది గంటలు. ఈ గంటలు ఎలాంటివి? ప్రతిష్ఠితమైనవి. అంటే గుర్రమును కట్టినటువంటి గంటల వలె ప్రతిష్ఠితం చేయబడిన అనుభవాన్ని మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. సో గంట దేనికి సాదృశ్యమైందంటే అది శబ్దానికి సాదృశ్యమైనది. దేనికి సాదృశ్యమైనది? ఎక్కువగా శబ్దము. ఆ గంట కట్టిన పూర్వదినాల్లో ఎడ్ల బండికి కానీ, ఎడ్లు పూర్వదినాల్లో అవి ప్రయాణిస్తున్నప్పుడు దానికి ఆ ఎడ్లకి ఎదురుగా ఏది రాకూడదని అంటే ఒక పాములు కానీ, లేదంటే ఇంకోటి సర్పంలో కూడినవి కానీ ఇంకేమైనా సరే వచ్చి వాటికి ఎదురుపడినప్పుడు వాటికి హాని చేయకుండా ఉండటం కొరకై అవి పొలాల్లో నడిచినా, రహదారుల్లో నడిచినా, ఇంకో కోణంలో ఏ కోణంలో నడిచినా వాటికి ప్రమాదం రాకుండా ఉండటం కొరకై వాటికి మెడకి గంటలు కట్టేవాళ్ళు. ఎడ్ల బండికి ఉన్నటువంటి ఎడ్లకు కానీ ఇంకొక వాటి ఎందుకు కట్టేవాళ్ళు అంటే ఆ శబ్దాన్ని బట్టి ఎదుటొచ్చే తప్పుకోవడానికి.
ఎదుట వచ్చేది తప్పుకోవడం కొరకు. కానీ ఇక్కడ గమనించాల్సిన కోణం ఏంటంటే శబ్దము. సో ఈ శబ్దం దేని సాదృశ్యంగా ఉంది అంటే ఎడ్లకి వాటికి కడితేనేమో రాబోతున్న ప్రమాదం తప్పించబడుతుంది. ఇక్కడ ఇదేంటంటే ఈ యొక్క కట్టబడినటువంటి గుర్రం యొక్క కళ్ళెముల మీద అంటే ఆడ కట్టబడినటువంటి గంటలు దేవునికి ప్రతిష్ఠితమగులు ఆభరణములుగా చేయబడుతూ వస్తుంది. సో ఆ గంట శబ్దం ఏంటి అని అంటే ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో, ఒక క్రైస్తవుని యొక్క అనుభవంలో, ఒక క్రైస్తవుని యొక్క మార్గంలో అతడు ఎలుగెత్తి దేవుణ్ణి ఘనపరిచే విధానాన్ని కనపడుతుంది. కానీ మనం దేవుని ఘనపరిచే విధానం, దేవుని మహిమపరిచే విధానం చూడండి. ఎడ్లు ఎప్పుడైనా తప్పిపోయినాయి అనుకోండి, గొర్రెలు కానీ మేకలు కానీ వాటి మెడలకి ఏదైనా గంటలు కట్టేమనుకోండి, అది తప్పిపోతే ఏమవుతుంది? అది తప్పిపోయినప్పుడు ఒకవేళ మనం వెతుకుతున్నప్పుడు ఆ గంట యొక్క శబ్దం మనకు వినబడితే మనం ఏం చేస్తాం? ఇదిగో నా గొర్రె ఎక్కడ ఉంది, నా ఎద్దు ఎక్కడ ఉంది, నా మేక ఎక్కడ ఉందని మనం చెప్పగలుగుతూ వస్తాం. అప్పుడు అది కనబడినప్పుడు మనకు సంతోషాన్ని ఇచ్చేది ఉంటుంది. కానీ ఈ ఉదయకాలం మనం పడకల మించి లేకడుతున్న ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే గంటలు దేని సాదృశ్యంగా ఉంటుందంటే శబ్దానికి, శబ్దం ద్వారా సంతోషాన్ని ఇచ్చేవి. అంటే మన జీవితంలో శబ్దం దేనికి వస్తుందంటే మహిమకరంగా, ఇది నాది అన్న విధానం. సో ఇక్కడ గుర్రమునుకున్నటువంటి ఆ యొక్క గంటలు దేని సాదృశ్యమైన అంటే దేవుని మహిమపరుస్తున్న విధానం. ఈరోజు మన జీవితాల్లో మనం ఆభరణములుగా ధరించుకోవాల్సిన మొదటిది ఏంటంటే దేవుని మహిమ, దేవుని మహిమపరిచే విధానం. మన క్రైస్తవ విశ్వాస యాత్ర జీవితంలో దేవుని మహిమపరిచే అనుభవాన్ని మనం ధరించుకున్నప్పుడు మన జీవితాలు ఎంతో శ్రేష్టకరంగా ఉంటాయి. ఇది మొదటిది. అలా మనం దేవుని మహిమపరిచేటటువంటి ఆభరణాన్ని మనం ధరించుకుని, దేవుని ఘనపరిచేటటువంటి ఆభరణం, దేవుని మహిమపరిచేటటువంటి స్వరమును మనం ధరించుకుని దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని ఎదుట సాగిలపడి ఉదయకాలం దేవుని ఆరాధించినప్పుడు దేవుడు మహిమ పొందేవాడు ఉంటాడు. ఇది మొదటి మాట. రెండో కోణాన్ని చూద్దాం. ప్రతిష్ఠితమైనవి మొట్టమొదటిగా గంట, రెండోదిగా ఆ శబ్దం లాంటి గంట. రెండోదిగా చూసినట్లయితే జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం. ఇక్కడ రాయబడిన మాట చూసినట్లయితే రెండో మాట ఏమనుంది? పాత్రలు. యెహోవాకు ప్రతిష్ఠితము అను మాట వ్రాయబడెను. యెహోవా మందిరంలో పాత్రలు. ఇక్కడ రెండో కోణం ఏంటంటే పాత్రలు. ఇక్కడ కనబడుతున్న రెండో అంశం ఏంటి? పాత్రలుగా మనం చూస్తూ వస్తుంది. ఏంటి పాత్రలు అని అంటే ఈ పాత్ర యొక్క అనుభవం చాలా విలువైనది. దేవుని మందిరంలో ఉన్నటువంటి ప్రతిష్ఠ ఆభరణం అంటే పాత్ర కనపడ. పాత్ర అంటే దేని సాదృశ్యమైనది అని అంటే ఇది అనేకమైన వాటిని దానిలోనికి నిమగ్నం చేసుకునేది. పాత్రలో ఏవి మనం పోసినా అది దానిలో నుంచుకునేది కానీ బయటకు వదలదు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన కోణం ఏంటంటే దేవుడు మనకిస్తున్న ఆశీర్వాదాలు, దేవుడు మనకిచ్చే దీవెనలు అనేవి మన యొక్క పాత్రలాగా మన జీవితంలో పెట్టుకుని దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలతో, దేవుడు మనకిచ్చిన దీవెనలతో, దేవుడు తన ఎదుట మనల్ని నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి ఆ దేవుని యొక్క దేవుడిచ్చిన ఆశీర్వాదములు మనం ధరించుకుని దేవుని ఎదుట అయ్యే ఆభరణములుగా ధరించుకుని దేవుని మహిమ ఆభరణంగా ధరించుకోవాలా. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలని ఆభరణములుగా ధరించుకుని దేవుని సన్నిధిలో మనం సాగిలపడాలి. ఇది రెండో కోణం. మూడో కోణం చూసినట్లయితే జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 20వ వచనంలోనే బలిపీఠము అని రాయబడుతూ వచ్చింది. బలిపీఠం అంటే అర్థం ఏంటి అని మనం చూసినట్లయితే, బలిపీఠం అనగా మూడవ కోణము ప్రార్థనా జీవితం. సో మనం ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడాలి. ఒకటి, ఆయన మహింపరిచే జీవితాన్ని మనం ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడాలి. రెండు, మనం చూస్తూ వస్తున్నాం కదా, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మన మీద మనం ధరించుకున్న వారమై ఆయన ఇచ్చిన ఆశీర్వాదం ధరించుకుంటూ ఆయన ఆరాధించాలి. మూడో కోణం బలిపీఠం అంటే ప్రార్థనా జీవితం. సో మన జీవితాల్లో ప్రార్థనా జీవితం ఇంపార్టెంట్. ప్రార్థనా జీవితం కలిగిన వారమై ఆయన ఎదుట మనం సాగిలపడాలి. ఈ వారం అంతా కూడా గత పునరుత్థాన రోజు నుండి పునరుత్థానం వరకు కూడా మనం ఆయన ఎదుట ఎక్కడ సాగిలపడుతున్నాము, ఎక్కడ ప్రార్థన జీవితం సాగిలపడము, ఒకవేళ సాగిలపడకపోతే ఎక్కడైతే ఆయన ఎదుట మనం సాగిలపడని వారు ఉంటూ వచ్చామో దాన్ని సరి చేసుకోవాలి. ఈరోజు ఆయన ఎదుట మనం ప్రతిష్ఠితములుగా ఆభరణం ధరించుకోవాలి. దాంట్లో ఒకటి ఆయన మహింపరిచేటటువంటి ఆభరణం, రెండోదిగా ఆయన మొట్టమొదటిగా ఆయన సన్నిధిలో ఉంటూ ఆయన్ని మహింపరిచే ఆభరణం, రెండు ఆయన ఇచ్చే ఆశీర్వాదాలతో కూడిన ఆభరణాలు, మూడు ప్రార్థనా జీవితం. దీన్ని మనం ధరించుకున్న వారమై దేవుని సన్నిధిలో మనం సాగిలపడాలి ప్రార్థనా జీవితాన్ని. ఇక నాలుగోది అంటే ఆ ప్రార్థనా జీవితం కలిగిన వారమై ఈ వారమంతా మనం చేసిన ప్రార్థనలు, మనం చేసినటువంటి ప్రార్థనా జీవితాన్ని గుర్తించుకుని దేవుని సన్నిధిలో సాగిలపడాలి. ఇది మూడో మాట. నాలుగో మాట, ధరించుకోవాల్సిన ఆభరణములు. ఆయన ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడాలి. ప్రతిష్ఠితమైన ఆభరణం మొదటిగా గంట, రెండోది పాత్రలు, మూడోదిగా బలిపీఠం. నాలుగోదిగా చూసినట్టయితే ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం, క్షమించండి, 14వ అధ్యాయం 20 వచనంలోనే ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏమనంటే చూడండి, పాత్రలు బలిపీఠం ఎదుటనున్న పళ్ళెముల వలె, ఏమైంది, పళ్ళెముల ప్రతిష్ఠితములుగా ఎంచబడును. ఇక్కడ మనం ఈ మాటకు అర్థం ఏంటంటే, గిన్నెలు ఏమని రాయబడుతూ వచ్చింది, గిన్నెలు, గిన్నెల్లో గిన్నెలు అని రాయబడుతూ వచ్చింది. ఆ గిన్నెల గురించి ఒక మాట చూసినట్లయితే అవి ప్రతిష్ఠితములైన, అంటే గిన్నె దేని సాదృశ్యంగా ఉంది? సంతోషాన్ని ఇచ్చేదిగా, సంతోషింపజేసేదిగా. చూడండి, నెహెమ్యా రాజు దగ్గర ఉండి గిన్నె అందించేటప్పుడు ఎలా ఉంది? రాజుకు సంతోషం ఉండేది ఎప్పుడూ కూడా. మరి నెహెమ్యా దుఃఖంలో ఉన్నప్పుడు అంటే సరే అతని పరిస్థితిని బట్టి ఏంది నెహెమ్యా నువ్వు గిన్నె అందిస్తున్నావు కానీ నాకు సంతోషంగా ఉండాలంటే నువ్వు ముఖం ఏంది ఇలా చేసుకున్నావు, ఇలా ఎందుకు ఉందని రాజు నెహెమ్యాను అడుగుతూ వచ్చాడు. అదంతా తర్వాత ఆప్షన్. కానీ ఆ గిన్నె దేని సాదృశ్యంగా ఉంది? సంతోషాన్ని ఇచ్చేది. చూడండి, దేవుడిచ్చిన సంతోషం అనే ఆభరణం మనం ధరించుకోవాలా. మొట్టమొదటిగా చూసినట్లయితే ఆయన మహింపరిచే క్రైస్తవ జీవితాన్ని ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడాలి. రెండోదిగా వంట పాత్రలు అంటే ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదములతో మనం ఆయన ఎదుట సాగిలపడాలి, అవి ధరించుకుని. మూడోదిగా బలిపీఠం అంటే ప్రార్థనా జీవితంతో ఆయన ఎదుట సాగిలపడాలి. నాలుగోదిగా గిన్నెలు అంటే ఆయన ఇచ్చిన సంతోషాన్ని, ఆయన ఇచ్చినటువంటి సంతోషం ఏంటి ఏమై ఉందంటే ఆయన ఇచ్చిన ప్రతిష్ఠితమైనది, ఆయన మహిమ ప్రతిష్ఠితమైనది, ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు ప్రతిష్ఠితమైనవి, ఆయన ఇచ్చిన ప్రార్థన జీవితం ప్రతిష్ఠితమైనది. ఇంకా చూడగా ఆయన ఇచ్చినటువంటి పాత్రలు అంటే ఆనందం, ఆయనలో ఉన్న ఆనందం, ఆయనలో ఉన్న సంతోషం ప్రతిష్ఠితమైనది. ఆ ప్రతిష్ఠితమైనటువంటి ఆనందము, ఆ ప్రతిష్ఠితమైన ఆశీర్వాదాలు, ఆ ప్రతిష్ఠితమైనటువంటి ప్రార్థనా జీవితం, ఆ ప్రతిష్ఠితమైనటువంటి దేవుని మహింపరిచే జీవితాన్ని బట్టి మనం ఏం చేయాలి? ఈరోజు దేవుని ఎదుట సాగిలపడాలి. ఈ అలంకరించబడినటువంటి ఆత్మీయమైన వాటిని దేవుడు మనకి మన జీవితాల్లోకి అనుమతించినందుకై వీటిని ధరించుకున్న వారమై దేవుని సన్నిధిలో సాగిలపడాలి. ఇది నాలుగో మాట. ఐదో విషయం, జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 20 వచనంలోనే ఇక్కడ ఇంకో మాట ఉంది చూడండి. ఆ దినమున గుర్రముల యొక్క కళెముల మీద యెహోవా ప్రతిష్ఠితము అను మాట వ్రాయబడెను. యెహోవా మందిరంలోని పాత్రలు బలిపీఠం ఎదుటనున్న పళ్ళెముల వలె ప్రతిష్ఠితములుగా ఎంచబడును. పళ్ళెములు. సో ఇక్కడ గిన్నెలు అని వ్యాఖ్యానం రాయబడుతూ వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే పళ్ళెములు. రెండు కోణాలు కూడా రెండు విధానాలు చూడొచ్చు. ఇక్కడ పళ్ళెములు, ప్లేట్స్ దేని సాదృశ్యమైన ప్లేట్లు? ప్లేట్లు దేని సాదృశ్యం అంటే మనకు దేవుడిచ్చినటువంటి ఘనతని, దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని తిరిగి దేవుని దగ్గర తీసుకెళ్ళి దేవుని మహింపరిచే విధానాన్ని కనపడుతుంది. సో ఆ ప్లేట్స్లో చూడండి, నేను ఏమిచ్చినా రుణస్థను ఒప్పుకుంటూ రక్షణ పాత్రను చేత పట్టుకుని. సో ఈ ప్లేట్స్ ఎక్కడ ఉన్నాయి? చేతిలోకి వస్తున్నాయి. అంటే మానవుడికి దేవుడిచ్చిన రక్షణ సాదృశ్యంగా ఉంది. మానవుడు ఏదైతే రక్షించబడ్డాడో, మానవుడికి ఏదైతే రక్షణ ఇవ్వబడుతూ వచ్చిందో ఆ రక్షణకు సాదృశ్యంగా ఈ ప్లేట్స్ అనే పళ్ళెములు అనేవి కనబడుతూ వస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనం ఆయన ఆ ప్రతిష్ఠితములకు, ఆయన కొరకు ప్రతిష్ఠితములకు ఆభరణలు మనం ధరించుకుని ఆయన ఎదురు సాగిలపడాలి. మొట్టమొదటి ఆభరణం గంట, అంటే దేవుని మహింపరచడం. రెండవదిగా పాత్రలు అంటే ఆశీర్వాదములు. మూడవదిగా బలిపీఠం అంటే ప్రార్థన జీవితం. నాలుగోదిగా గిన్నెలు అంటే ఆనందాన్ని ఇచ్చే. ఐదవదిగా మనం చూస్తున్నాం పళ్ళెములు అంటే ఇవి రక్షణ సాదృశ్యం. వీటన్నిటిని మనం ధరించుకుని ఈరోజు ఇవన్నీ దేవుని ప్రతిష్ఠ చేయబడిన ఆభరణములుగా మనకు జీవితంలో ప్రతిష్ఠ చేయబడినాయి. కాబట్టి వీటిని ధరించుకుని మనం ప్రభు సన్నిధికి సాగిలపడినప్పుడు ప్రభు మహిమ పొందేవాడు ఉంటాడు. అట్టి మహిమ మన జీవితాన్ని బట్టి, మనం ధరించుకున్న ఈ ఐదంతల అనుభవాన్ని బట్టి, ఆయన ఇచ్చినటువంటి, ఆయన మహిమపరిచే జీవితం కానీ, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలు కానీ, ఆయన ఇచ్చిన ప్రార్థన జీవితం కానీ, ఆయన ఇచ్చిన సంతోషాన్ని బట్టి కానీ, ఆయన ఇచ్చినటువంటి ఆ రక్షణ బట్టి కానీ, ఇవన్నీ మనం ధరించుకున్న వారమే ఆయన ఎదుట వచ్చి సాగిలపడినట్టు ప్రభు మనకు సహాయం చేయును గాక. అట్లాంటి ఆరాధన అనుభవంలో మనం ఆయన ఎదుట సాగిలపడినట్టు, ప్రభు చేసిన మేలును బట్టి ప్రభుని ఘనపరిచినట్టు, ప్రభువుకి స్తుతులు కలిగినట్టు, ప్రభువుకి మహిమ కలిగినట్టు ప్రభు మనకు సహాయం చేయును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. మా జీవితాల్లో మిమ్మల్ని మహిమపరిచేవారు, మీ ఎదుట మీరు ఇచ్చిన ఆభరణం ధరించుకుని, ఆత్మీయమైన ఆభరణములు ధరించుకుని మీ ఎదుట సాగిలపడి మిమ్మల్ని ఆరాధించే వారిగా స్థిరపరచమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు. Praise the Lord.